మాటలు చెప్పేయడానికేమి ఎన్నైనా చెప్పొచ్చు, నరం లేని నాలుక 1000 మాట్లాడుతుండొచ్చు. కానీ అవకాశం వచ్చినప్పుడు ఆచరించలేని పరిస్థితుల్లో నిలబడ్డప్పుడే పరువు మొత్తం గంగలో పాలవుతుంది. ఎస్, ఇప్పుడు అదే పని ఖచ్చితంగా అవుతుందని చెప్పాలి ఒక వ్యక్తికి. ఆయనే Andhra Pradesh deputy CM power star Pawan Kalyan గారు. సినిమాలో పవన్ కళ్యాణ్కున్న క్రేజు మరే ఇతర నటుడికి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఆయనను నచ్చిన వాళ్ళు, ఆయన అభిమానులు చాలా ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. దాన్ని ప్లస్ చేసుకునే రాజకీయాలకు రాగలిగినారు pawankalyan. అవకాశం వచ్చినప్పుడు ఆచరణలో కూడా సిద్ధంగా ముందుకెళ్తే గొప్ప రాజకీయ నాయకుడే కాదు, దేశాన్ని ఏలే పరిస్థితి కూడా వస్తుంది ఎవరికైనా. కానీ ఇక్కడ అవకాశం వచ్చినప్పుడు జేజేలు కొడుతూ దండాలు పెడుతూ వంగుతూ ఉంటే మాత్రం ఇదిగో ఇలాగే చీకొడతారు. ఎక్కువ నీతులు మాట్లాడుతూ ఆచరణలో తుస్సుమనిపిస్తున్న పౌర సమాజం నిలదీతకు గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. నేల విడిచి సాము చేయాలి అన్నది పెద్దల ఇందుకే. అధికారం వచ్చింది, డిప్యూటీ సీఎం పదవిలో pawankalyan ఉన్నారు. ప్రతిపక్ష నేతగా అంటే అబ్బో ఆయన డైలాగులు వేరే లెవెల్. కానీ ఇప్పుడు అధికారంలో తాను భాగస్వామి అయితే రామరాజ్యాన్ని స్థాపిస్తానంటూ పోజులు కొట్టారు కదా. తీరా ఇప్పుడు టైం వచ్చేసరికి అంతకు దారుణమైన విరుద్ధమైన పాలన సాగిస్తుంటే, ఆచరణలో ఫెయిల్ అవుతుంటే నోరు మెదపలేడండి. నిజంగా ఇప్పుడు పవన్ ప్రస్తావనలో పెద్ద మచ్చగా మారుతున్న అంశం ఇది. pawankalyan సొంతంగా ఒక నియోజకవర్గం అంటూ ఆయనకు ఏమీ లేదు. వర్మను బతిమలాడి పిఠాపురం తన వైపుకు తిప్పుకొని వర్మ సహాయంతో గెలుపొందిన pawankalyan తాను ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న దందా గురించి నోరు మెదపడం లేదు. అవును, ఇప్పుడు ఇదే విషయాన్ని వర్మ బయటకు వచ్చాడు. సంచలన విషయాలను వెలుగులోకి పెట్టారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే అయిన వర్మ తనదైన రీతిలో పవన్ కళ్యాణ్ను ఎండగడుతూనే ఉన్నారు. ఆయన ఎండగడుతున్నారు, తిడుతున్నారు అని అనుకోవడం కన్నా ఆయన హెచ్చరిస్తున్న వాటిని సరిచేసుకుంటే చాలయ్యా, మార్కులు గొప్పగా పడతాయి అన్నది కూడా సత్యమే. మల్లివారి తోటలో అక్రమంగా ఇసుక తరలించడాన్ని వర్మ గుర్తించారు. ఆయన అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాత్రి కాగానే చాలు పిఠాపురం పోలీసులకు రేచీకటి వస్తుందని కూడా ఆయన కామెంట్ చేశారు. పిఠాపురం పోలీసులకు ప్రత్యేక గ్లాసులు ఏమైనా ఉంటే ఇవ్వండి సార్, ప్రతిరోజు రాత్రి 200 నుంచి 300 లారీల ఇసుక తరలిపోతుందయ్యా, అక్రమార్కులతో పోలీసులు కుమ్ముక్కైనట్టున్నాయని ఆయన సంచలన ఆరోపణ లీక్ చేశారు. 20 రోజులుగా ఇసుక అక్రమ రవాణాపై పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నప్పటికీ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవడమే లేదని ఆయన వాపోయారు. మామూలు మత్తులో పడి ఇసుక అక్రమ రవాణాను ప్రోత్సహిస్తున్నారని ఆయన విమర్శించారు. పిఠాపురంలో జనసేన అదే పెత్తనం, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షం కంటే అధ్వాన పరిస్థితిలో ఉందని ఆయన అన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్మ ఈ కామెంట్ చేయడం పెద్ద దుమారం రేగుతోంది.
పిఠాపురంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కార్యకర్తలంతా కూడా తీవ్రంగా రగిలిపోతున్నారని, తెలుగుదేశం పార్టీ అంటే చాలు ఏ ఒక్క అధికారి పలికే పరిస్థితి లేదని, ఇసుక, గ్రావెట్, మట్టి ఇలా ఒకటేమిటి అన్నిటిపై జనసేన నాయకులదే పెత్తనమట. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల కన్నా దారుణమైన పరిస్థితుల్లో పెట్టారు. ఈ నేపథ్యంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్న ప్రాంతాన్ని వర్మ పరిశీలించి పోలీసులపై విమర్శలు గుప్పించడం ద్వారా వాళ్లపై ఒత్తిడి తెస్తున్నారు. మరి ఇదంతా పవన్కి తెలియదా? గొప్ప గొప్ప డైలాగులు కొట్టయ్యా అంటే గొప్పగా కొట్టే పవన్ కళ్యాణ్కు సొంత నియోజకవర్గంలో జరుగుతున్న దారుణమైన ఘట్టం ఇది. మరి ఇవి చాలా గొప్పగా ప్రోత్సహిస్తారా పవన్? నిజంగా pawankalyan ఏ స్థాయిలో ఇదంతా చేస్తున్నాడో ఇట్టే గుర్తుపట్టొచ్చు. పై వ్యక్తుల స్థాయి నుంచే ఇదంతా జరుగుతుంది అన్నదానికి ఇంతకన్నా ఉదాహరణ నిదాహరణ ఇంకోటి అవసరం లేదు. pawankalyan తన సొంత లాభాల కోసమో లేదంటే పెట్టిన పెట్టుబడి రప్పించుకోవడానికో చేస్తున్నాడో ఈ పని తెలియదు, కానీ అధికారాన్ని వాడుకొని మాత్రం దారుణమైన పరాజయంకే రాబోయే కాలంలో ఇవన్నీ కూడా వెళ్తాయి. జనసేన నాయకులు ఆదాయ వనరుల్ని ఆయన అడ్డుకోవాలని వర్మ అనుకుంటున్నారని, ఇదే సందర్భంలో సొంత నియోజకవర్గంలో ఇసుక రవాణా యథేచ్ఛగా సాగుతున్నా కళ్ళు మూసుకోబోతున్నావా పవన్ కళ్యాణ్కు తెలియదా? ఇవన్నీ పవన్కు తెలిసిందే, పవన్ కనుసన్నల్లో జరుగుతుంది. కానీ ఎప్పుడు ఎక్కడ ఏం చేయాలో అది చేసుకుంటూ పోతున్నాడు. గొప్పగా డైలాగులు కొట్టే ఎవరు కూడా ఇప్పుడు కొట్టరు, ఎందుకంటే అధికారం ఉంది కదా. కేవలం ప్రతిపక్షంలో ఉన్నప్పుడే నిజాయితీగా వర్చువల్గా మాట్లాడుతుంటారు. ఆ వర్చువాలిటీ, ఆ రియాలిటీ మొత్తం అధికారం రాగానే పోతుంది. ఇది రాజకీయ నాయకులు సర్వసాధారణంగా చేస్తున్న ఒక పెద్ద ప్రక్రియ. అల్టిమేట్గా కోల్పోయేది ప్రజానికమే, అల్టిమేట్గా బతుకులు మారంది ప్రజలదే.